హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఈరోజు చంటక్క కబుర్లో కాలీఫ్లవర్ టమాటా మసాలా కర్రీ చూపిస్తాను ఆ.
ఓ మసాలా కర్రీ. అబ్బో! అంటే ఏంటి చికెన్ తలదన్నేటువంటిదా?
ఆ, చికెన్ తల తన్నేటట్టే ఆ.
అవునా? అయితే దీనికి ఏమేం కావాలో చూపిస్తావా?
ఉమ్.
హ్మ్. చెప్పు.
క్యాలీఫ్లవర్ ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా కొత్తిమీర ఇదిగో మసాలా దినుసులు కారం ఉప్పు పోపు దినుసులు ఆయిల్ అల్లం వెల్లుల్లి ఇప్పుడు ఇప్పుడు దంచింది వేసుకుంటేనే టేస్ట్ ఈ కూరకి
హ్మ్. హ్మ్. హుహు.
స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాం నూనె నూనె పోసుకున్నాం నూనె కూడా వేడెక్కింది
హ్మ్. హ్మ్. హ్మ్.
పోపు సామాను ఆవాలు జీలకర్ర ఇవి వేగిపోయినాయి కదా రామలక్ష్మి వేగిపోయినాయి ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ వేగింది కొంచెం ఇదిగో దీని టేస్ట్ అంతా ఈ అల్లం వెల్లుల్లి ఇప్పుడు దంచి వేసుకున్నది అనమాట ఆ టేస్ట్
హ్మ్. అదేలే మసాలా అదన్నావు కాబట్టి అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువ పోయండి.
అంతే
వెల్లుల్లిపాయ కూడా బాగానే వేసినట్టున్నావుగా?
వెల్లుల్లిపాయ కూడా బాగా వేస్తాం దాని టేస్ట్ దాంట్లోనే వస్తుంది దాని టేస్ట్
బా అల్లం మంచి వాసన వస్తుంది లత.
ఉమ్.
హ్మ్. ఇప్పుడు?
కాలీఫ్లవర్
హ్మ్.
ఇప్పుడు ఒక నిమిషం మగ్గింది కదా ఇదిగో మగ్గింది ఇప్పుడు ఈ మసాలా దినుసులు వేసుకోవాలి ఆ, ఆ, ఇప్పుడు వేసుకోవాలి ఆ, అవసరం లేదు అప్పుడు కానీ ఇప్పుడు వేసుకుంటేనే దీని ఫ్లే ఫ్లేవర్
హ్మ్. ఓహో! ఇప్పుడేస్తావా? ఓహ్! అంటే ముందు నూనెలో ఏగక్కర్లేదా? ఆహాహా!
ముందు దినుసులు వేసాం కదా పోపు ఆ, పోపు దినుసులు వేసాం కాబట్టి ఇది ఇప్పుడు వేయాలన్నమాట
ఓహో! తిరగమాత దినుసులేసాం కాబట్టి ఇది ఇప్పుడెయ్యాలా? ఆహా! ఓర్ని అన్ని వెరైటీలు భలే చేత్తది లత.
ఉమ్.
మళ్ళీ మూత పెట్టుకోవాలా?
ఉమ్, మూత పెట్టుకోవాలి ఇప్పుడు చూద్దాం మగ్గిందేమో ఓ మగ్గింది కదా ఇప్పుడు టమాటాలు వేద్దాం చూసావా మసాలా వాసన ఉమ్.
ఆ! అవును. అంటే ముందు మనం ఉప్పు అయి ముందెయ్యమా?
ఇది వేసిన తర్వాత వేద్దాం టమాటాలు వేసిన తర్వాత ఉప్పు వేద్దాం.
ఇప్పుడేస్తామా? ఓకే. హుహుహు.
ఉమ్.
ఉప్పు తగినంత ఉప్పు.
ఉమ్, తగినంత
పసుపు కూడా ఎయ్యాలా ఇప్పుడే?
టమాటా మగ్గే వరకు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దాం లక్ష్మి. ఓ బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు కారపొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొత్తిమీర వేసి కలుపుకొని నీళ్ళు పోసి ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. నీళ్ళు కలిసేంత వరకు కలుపుదాం.
అదేలే ఆ పొడి కారం అన్నీ కలవాలి కదా.
ఉమ్, అన్నీ బాగా
ముక్కకు పట్టుద్ది అప్పుడు ఆ నీళ్ళు పోస్తాయి అంతేగా.
బాగా పడతాయి. ఆ, అంతే. ఇప్పుడు చూసుకుందాం. ఇదిగో దగ్గరికి మగ్గిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
మసాలా వాసన భలే దంచుతుంది.
ఉమ్, దంచుద్ది బాగుంది. ఇది కూర రెడీ అయింది. టేస్ట్ చేసి చెప్పు.
బా భలేగుంది అసలు.
అన్నీ మీరే తింటారా? మాకేం పెట్టేది లేదా?
खत्म bye bye tata good bye गया.
ఎన్ని కూరలు వండుతారు అసలు ఏంటి సంగతి నాకు అర్థమే కావట్లేదు.
ఇప్పుడు ఏం చేస్తావు?
నేను తింటా. నేను టేస్ట్ చూస్తా నేను తింటా ఇది నాది.
ఏంటి లత ఈ దౌర్జన్యం ఏంటి అసలు?
మరి రోజు మీరే కదండి
ఎన్ని వీడియోలు పెడతారు ఇది
చూసారా?
వచ్చినప్పుడైనా సరే.
బాగుంది అది బాగుంది అది బాగుంది ఇది బాగుంది హల్వాలు స్వీట్లు అమ్మమ్మమ్మ ఒక్కరోజన్నా పిలిచారా ఇదంతా నాదే.
ఆ.
చాలా బాగుంది తెలుసా ఉప్పు కానీ కారం కానీ మసాలా కానీ టమాటా పులుపు భలే తగులుతూ ఉంది.
ఉమ్.
ఒకసారి ఒకసారి నాకు కూడా
అన్నంలో తినాలి.
ఆ.
ఛాన్స్ ఇవ్వు. ఒక ముక్క తిని చూస్తా.
వేడి వేడి అన్నంలో నెయ్యి
ఒకే ఒక ముక్క
అన్నంలోకి
వేసుకొని ఉమ్,
ఉండు ఒక ముక్క చూడండి ఒక ముక్క చూడండి. నేను తినకపోతే వాళ్ళకి నచ్చదు అక్కడ. ఇదిగో.
ఉమ్. అన్నంలోకి చపాతీలోకి
మ్మ్.
కదా అన్నంలోకి అయితే అసలు ఇట్లా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
బాగుంటాయి. ఉమ్.
అసలు కాదు ఇట్లా తీసుకొని కూడా ఉట్టి తినాలనిపిస్తుంది. అంటే ముక్క ముక్కగా ఉంది. నేను చేస్తే నిజంగా చెబుతాను పేస్ట్ అయిపోద్ది ఇది. కానీ చాలా బాగా చేసావు లత. అంటే మసాలా కూర అన్నావు కదా, నిజంగా మసాలా టేస్ట్ అదంతా బాగుంది కదా.
ఉమ్. ఆ, మసాలా కూర.
వీళ్ళు ఇట్టే మాట్లాడుతుంటారు నేను పోయి తినేస్తా అండి నాకు ఆకలేస్తుంది బాగా.
ఆ- ఆమె తినేస్తుంది. అయితే మేమైతే మ్, నువ్వు చెప్పు మరి అయితే నేను నాగుతుంటా.
ఆ. ఆ. లైక్ చేయండి, షేర్ చేయండి.
మ్. చూసారా నా అనుమతి తీసుకుంటుంది అనమాట.
ఏ?
సరే అండి, ఓకే అండి.
ఉమ్.
మీకు ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే.
పాపం లతాకి మాత్రం కామెంట్ పెట్టండి.
కాదు.
మా గొంతు చించుకుంటున్నాం కానీ మీరైతే ఏమీ పెట్టట్లేదు, ఏమీ చెయ్యట్లేదు. ఓకేనా? అది నేను అన్నది ఎవరినంటే భవానీని సునీతానని అంటున్నాను అనమాట.
బాయ్. ఉమ్.
ఓకే అండి మరి, ఓకే బాయ్.